హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు సాధారణ రోజు కాదు. భక్తితో చేసిన చిన్న పూజ కూడా అపారమైన పుణ్యాన్ని ఇస్తుంది. అదే ఫిబ్రవరి పదమూడున వచ్చిన పవిత్ర ఏకాదశి. ముఖ్యంగా విజయవాడలో ఈరోజు భక్తి వాతావరణం మరింతగా కనిపిస్తుంది. ఏకాదశి అంటే మనసు శుద్ధి చేసుకునే రోజు. ఈరోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తే పాపాలు నశించి పుణ్యం రెట్టింపు అవుతుందని పురాణాలు చెబుతున్నాయి. విజయవాడలోని కనకదుర్గా టెంపుల్ మరియు ఇతర ఆలయాల్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఉదయం స్నానం చేసి ఓం నమో నారాయణాయ అని జపం చేయాలి. తులసి దళంతో పూజ చేయడం ఎంతో శుభప్రదం. ఈరోజు చేయవలసినవి: ఉపవాసం లేదా ఫలాహారం, విష్ణునామస్మరణ, తులసి పూజ, సాయంత్రం దీపారాధన, దానం చేయడం. ఇప్పుడు ముఖ్యమైన విషయం, సాయంత్రం సరస్వతి పూజ పిల్లల చదువు కోసం ప్రత్యేకంగా. ఈ ఏకాదశి సాయంత్రం ఇంటిని శుభ్రం చేసుకుని పూజా స్థలంలో విద్యాదేవి సరస్వతి అమ్మవారి ఫోటో లేదా పిల్లల పుస్తకాలు పెట్టాలి. ఆవు నెయ్యి దీపం ప్రాముఖ్యత. ఒక చిన్న మట్టి లేదా వెండి దీపంలో ఆవు నెయ్యి వేసి రెండు వత్తులతో దీపం వెలిగించాలి. ఈ దీపం ఇంట్లో పాజిటివ్ శక్తిని పెంచి పిల్లలకు ఏకాగ్రత కలిగిస్తుందని నమ్మకం. దీపం వెలిగించిన తరువాత ఓం ఐం సరస్వత్యే నమః అని ఇరవై ఒకటి లేదా నూట ఎనిమిది సార్లు జపించండి. పిల్లల చదువు అభివృద్ధి కోసం ఇలా చేయండి. పిల్లల పుస్తకాలను అమ్మవారి ముందు ఉంచండి. పిల్లలతో ఐదు నిమిషాలు జపం చేయించండి. నుదుటిపై అక్షింతలు పెట్టండి. చిన్న పాయాసం లేదా చక్కెర నైవేద్యం పెట్టండి. అలాగే ఈరోజు విష్ణునామస్మరణ తప్పక చేయాలి. ఏకాదశి రోజు విష్ణు భగవానుని ఆరాధిస్తే కుటుంబంలో శాంతి, ఐశ్వర్యం పెరుగుతాయని విశ్వాసం. ఈ పవిత్ర ఏకాదశి రోజు ఉదయం విష్ణు పూజ చేసి సాయంత్రం సరస్వతి పూజతో ఆవు నెయ్యి దీపం వెలిగించండి. మీ పిల్లల చదువులో అభివృద్ధి, ఇంట్లో ఆనందం, ఐశ్వర్యం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. జయ శ్రీకృష్ణ.